नमः शिवाय।
नमः शिवाय, ॐ नमः शिवाय। हर हर भोले नमः शिवाय।
ॐ नमः शिवाय, ॐ नमः शिवाय। हर हर भोले नमः शिवाय।
नमः शिवाय, ॐ नमः शिवाय। हर हर भोले नमः शिवाय।
गङ्गाधराय शिव गङ्गाधराय, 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 हर हर भोले नमः शिवाय।
ॐ नमः शिवाय, ॐ नमः शिवाय। हर हर भोले नमः शिवाय।
नमः शिवाय, ॐ नमः शिवाय। हर हर भोले नमः शिवाय।
ॐ नमः शिवाय, ॐ नमः शिवाय। हर हर भोले नमः शिवाय।
नमः शिवाय, ॐ नमः शिवाय। हर हर भोले नमः शिवाय।
जटाधराय शिव जटाधराय, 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 हर हर।
జ్ఞానలింగేశ్వర ఆలయ కమిటీ సభ్యులకు అందరికీ మా యొక్క స్వాగతం, సుస్వాగతం. మీడియా మిత్రులకు కూడా స్వాగతం, సుస్వాగతం. ఇది ప్రాచీన కాలం నాటి, పురాతన నాటి జ్ఞానలింగేశ్వర ఆలయం. దీనికి ప్రతి సంవత్సరం మేము ఇక్కడ అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తాం. దీనికి మా ఎర్రోడిగల్లి సంఘం, మిగతా ఇక్కడ యూత్ వీళ్ళందరూ కలిసి దీనికి సత్రానికి అందరూ కలిసి కట్టుగా పనిచేస్తారు. దీనికి కొంచెం కొంచెం, పోయిన సంవత్సరం కొంచెం చేసినాం, ఇంకా ఈ సంవత్సరం ఇంకా కొంచెం ఎక్కువ చేసినాం. అందరూ కలిసి కట్టుగా వస్తే దీనికి మేము సహకరిస్తున్నాం. అందరము దీన్ని ఇంకా వచ్చే సంవత్సరం ఇంకా బాగా పెద్దగా జరుపుకోవాలని మేము అందరం అనుకుంటున్నాం. దీనికి అందరూ సభ్యులందరూ సహకరించాలని కోరుతున్నాం.
ప్రతి సంవత్సరం ఇక్కడ అన్నదాన సత్రంకి ఎర్రగొండగల్ సంఘం చుట్టుపక్కల ఉన్న వారు అందరూ సహకరించడం జరుగుతున్నది. ప్రతి సంవత్సరం ఇట్లనే ఇంకా వచ్చే సంవత్సరానికి మరి దీన్ని అభివృద్ధిలోకి తీసుకురావాలనుకుంటున్నాం. పక్కన ఎవరైనా దాతలు కానీ ఇంకెవరైనా ఉంటే పక్కన కూడా కొంచెం స్థలం ఉంది, దాన్ని కూడా తీసుకుని దాన్ని అభివృద్ధిలోకి తీసుకురావాలనుకుంటున్నాం. అందరూ సహకరించాలని కోరుచున్నాం. ప్రతి సంవత్సరం ఇక్కడ అన్నసత్రము భక్తులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా మంచి ఆహారం కల్పించడం జరుగుతున్నది. దానిలో భాగంగానే
తోచిన కాడికి రెండు కూరలు,
తోచిన కాడికి రెండు
2 క్వింటాలతో ఇప్పుడు మేము చాలు చేసినాము.
అన్నసత్రం 2 క్వింటాలతోని స్టార్ట్ చేసినాము. ప్రతి సంవత్సరం ఇలాగే జరుపుతున్నాము. ఇంకోటి, స్టార్టింగ్ 25 కేజీ నుంచి స్టార్ట్ చేసి ఇప్పుడు రాను రాను 2 క్వింటాల వరకు అన్నసత్రం జరపడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం దీన్ని దాతలు కూడా సహకరిస్తున్నారు. దీనికి దాతలు కూడా ఇలాగే సహకరిస్తే మేము ఎర్రగొండగల్ సంఘ సభ్యులు దీనికి ఇంకా అభివృద్ధి చేసి ఇంకా అభివృద్ధి పదంలో తీసుకుపోతాము. అందరు సహకరించాలి దీనికి ఇదే విధంగా.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.